హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తలకాయ కూర అండి. అది కూడా ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను. ఏంటంటే నాలుగు రోజుల నుంచి ఒకటే ముసురండి. మా ఆయన గారికి జలుబు చేసిందంట, అందుకని చెప్పి తలకాయ కూర తీసుకొచ్చారు. చక్కగా మిరియాలు అది వేసి ఘాటుగా చేసి పెట్టమని చెప్పారు. తలకాయ కూర తిన్న వెంటనే జలుబు అంతా ఎగిరిపోవాలని చెప్పారు. జలుబు ఎగిరిపోతుందో ఆయన ముక్కు ఎగిరిపోతుందో నాకైతే తెలియదు కానండి, నేనైతే మాత్రం కాస్త గట్టిగానే ఘాటుగా చేశాను. ముందుగా అయితే నేను తలకాయ కూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత ఇందులో కావలసిన ఐటమ్స్ నూట యాభై గ్రాముల ఉల్లిపాయలు, నూట యాభై గ్రాముల టమాటాలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెంచాడు గరం మసాలా, వంద గ్రాముల చింతపండు, ఒక కట్ట కొత్తిమీర అండి. అంతేనండి. ముందుగా నేను మటన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నేను చెప్పానండి. ఇదిగోండి ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మాత్రం కేజీ వరకు ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి చక్కగా కడుక్కుని ముక్కలుగా తరుక్కున్నానండి. ముందుగా నేను కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్ తలకాయ కూర. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ స్టవ్ మీద పెట్టాను. కాస్త సరిపడా ఆయిల్ పోసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై చేశాను. చూస్తున్నారు కదా, కాస్త మగ్గించాను అనమాట. తర్వాత ఇందులో కడిగి శుభ్రం చేసుకున్న తలకాయ కూరని వేసేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. ఇందులో నేను చెప్పే చిట్కా ఏంటంటే, ఎప్పుడు కూడా తలకాయ కూరని మనం మూత పెట్టి ఫ్రై చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న స్మెల్ వస్తుంది కదా, అది కూడా కూరకు పట్టేస్తుంది అనమాట. ఫ్రై చేస్తున్నంతసేపు మనం కలుపుతూ ఉండాలి. తర్వాత మూత అయితే మాత్రం పెట్టకూడదు. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంక ఇలా వేసేసిన తర్వాత చక్కగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేశానండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అయితే మాత్రం ఎక్కువే వేసానండి. ఎందుకంటే కొంచెం వాసన అది పోతుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి పసుపు వేసాక కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేశానండి. చూస్తున్నారు కదా. తర్వాత కారం అయితే మాత్రం కాస్త గట్టిగానే వేసానండి. నేనైతే ఒక రెండు చెంచాలన్నర వరకు వేసాను కారం. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, అది మీ రుచిని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పినట్టుగానే మీరు ఒకసారి తలకాయ కూర ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా కుదిరింది. కొంచెం వేగిన తర్వాత ఇందులో నేను టమాటా ముక్కలు వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా టమాటాలకు ముందు వేసాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే మిస్ అయింది, మీరైతే అది గమనించగలరు. చక్కగా ఒక ఐదు నిమిషాలు టమాటా మెత్తబడిన తర్వాత ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా వేసేసానండి. చూస్తున్నారు కదా.
తర్వాత ఇది కూడా కొంచెం ఫ్రై చేశానండి. తర్వాత ఇదిగోండి, ఇదైతే మా వారు నా కోసం చేసి ఇచ్చారనమాట చెక్కతో. ఇందులోనే నేను మిరియాలు చితక్కొట్టాను. మామూలుగా అయితే మిక్సీలో వేసేసేదాన్ని, కానీ ఈరోజు ఎందుకో ఇది వాడాలనిపించిందండి. ఈ మిరియాల పొడి కూడా నేను అందులోనే వేసేసాను. చింతపండు చెప్పాను కదా ఫ్రెండ్స్, చక్కగా కడిగేసి నానబెట్టి రసం పిండేసి పక్కన ఉంచానండి. ఇది ఒక రెండు నిమిషాల తర్వాత ఆ చింతపండు రసం కూడా నేను ఈ తలకాయ కూరలో వేసేసాను. ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత ఐదు విజిల్లు తీసాను అన్నమాట. నేనైతే నాకు ఎంత కావాలో పులుపు అంతవరకు వాటర్ వేసుకున్నానండి. ఎందుకంటే చక్కగా మనకి గ్రేవీలా ఉంటుంది, తర్వాత కలుపుకోవడానికి కూడా సరిపోతుందని. ఇదిగోండి లాస్ట్లో కొత్తిమీర కూడా పైన వేసేసి ఇంకా మూత పెట్టేశానండి. ఐదు విజిల్లు తీసాను. చాలా మెత్తగా ఉడికింది, చాలా టేస్ట్గా ఉంది అన్నారండి మా వారు. చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వాళ్ళు ఏమన్నారో నాకైతే కామెంట్ చేయండి. Bye bye.